మత శాఖల యొక్క బోధకి
పక్షిగా.
వర్తమానం యొక్క బోధకి భేదం ఉందా లేదా?
ఆమేన్.
వాళ్ళ చేతిలో ఉన్న బైబిలే మన చేతిలో ఉన్నది. మనం చదివిందే వాళ్ళు చదువుతారు. వాళ్ళకి అర్థమయ్యేది ఒక రీతికి అర్థమవుతుంది, మనకు అర్థమయ్యేది ఇంకో రీతికి అర్థమవుతుంది. వాళ్ళు మనుషుల యొక్క ఇచ్చను బట్టి థియాలజికల్గా వాళ్ళు ఆలోచిస్తారు. ప్రభు ఇచ్చినటువంటి దర్శనమును బట్టి, ప్రత్యక్షతను బట్టి మనం వాక్యాన్ని అర్థం చేసుకుంటాం. మనకు వాళ్ళకు మధ్యలో భేదం. ఏశావుకు ఎవరికి యాకోబు మధ్యలో భేదం. యేసు ప్రభుకు యూదాకు మధ్యలో భేదం. ఈ భేదాలన్నీ కూడా ఏంటి? ఈ భేదముల మధ్యలోనే సత్యం ఏంటో మూడో వాడు వచ్చి కొట్టుకుపోతాడు సత్యాన్ని. వాళ్ళిద్దరికి భేదం తెలియదు.